Kadri Lakshmi Narasimhaswamy దేశంలోనే మూడవది, రాష్ట్రంలోనే అతిపెద్ద బ్రహ్మరథంగా పేర్కొన్న మా కదిరి లక్ష్మీ నరసింహస్వామి తేరును చూద్దాం రండి రారండి. అందరూ వేయి కళ్ళతో ఎదురుచూస్తున్న కదిరి లక్ష్మీ నరసింహుని బ్రహ్మరథోత్సవం గురువారం అనగా March twenty eighth twenty twenty five అశేష భక్తజన సందోహం మధ్య సరిగ్గా ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం కానుంది మా కదిరి తేరు. మూడు లక్షల మందికి పైగా భక్తులు బ్రహ్మోత్సవాలతో అత్యంత ప్రాధాన్యత కలిగింది ఈ ఉత్సవం. ఇప్పటికీ ఆలయ ప్రాంగణంతో పాటు తీరు విధుల గుండా ఉన్న భవనాలు భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. ఆలయ ప్రాంగణంలో కాలు మోపేందుకు కూడా చోటు లేదు. బ్రహ్మోత్సవాల్లో నరసింహుడు తీరు వీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కలిగించడానికి దేవతలు తమ తమ వాహనాలను పంపుతారని భక్తుల నమ్మకం. సాక్షాత్తు బ్రహ్మదేవుడే శ్రీవారి రథోత్సవం నాడు రథాన్ని నడిపి స్వామివారు విహరించడానికి సహకరిస్తారని, అందుకే బ్రహ్మ రథోత్సవం అంటారని ప్రధాన అర్చకులు నరసింహాచార్యులు చెబుతున్నారు. జయ హో జయ నరసింహ. పోటెత్తిన భక్తజనం కదిరి లక్ష్మీ నరసింహుని బ్రహ్మ రథోత్సవాన్ని చూడడానికి రాష్ట్రం నుండి నలుమూల నుండే కాక పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు నుండి బుధవారం పగలే పెద్ద ఎత్తున భక్తాదులు తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం కాలు మోపేందుకు చోటు లేక భక్తజనంతో పోటెత్తింది. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందటానికి భక్తులు ఆలయ ప్రాంగణంలోని కటిక నేలపై నిద్రించడం కూడా జరుగుతుంది. ఆలయ ప్రాంగణంలో భక్తుల కాలక్షేపం కోసం పగలు రాత్రి తేడా లేకుండా హరికథలు, బుర్రకథలతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతటి గొప్ప చరిత్ర ఉన్న లక్ష్మీ నరసింహస్వామి మా ఊర్లో కొలువు ఉండడం, అది కూడా మా కదిరి కదిరి లక్ష్మీ నరసింహస్వామి అనిపించుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. చూసారా ఆ జనం ఎలా పోటెత్తి వచ్చారు మా కదిరి లక్ష్మీ నరసింహస్వామి వ్రతాన్ని చూడడానికి. ఆ వ్రతం ఒక్క అడుగు ముందుకు వేయాలంటే ఎంతో వేల మంది భక్తులు తన శక్తి స్థాయిలో తన తేరులు అయితే లాగడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి ఒకసారి జరిగే లక్ష్మీ నరసింహస్వామి రథాన్ని చూసుకోవడం ఎంతో ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉంటారు మన కదిరి ప్రజలు. కన్నుల పండుగగా జరిగే కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవాన్ని మీరు కళ్ళ ముందు జరిగినట్టు మీరు చూడండి. సో మీరు ఈ వీడియో చూస్తే మీరు కూడా కళ్ళ ముందు చూస్తున్నట్టు ఉంటుంది. తప్పక ఈ వీడియో మొత్తాన్ని చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కళ్ళ ముందు ఈ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం జరిగినట్టు ఉంది కదా. సో మీరు కూడా ఈ రథోత్సవానికి వీలైతే మా కదిరిలో జరిగే ప్రతి సంవత్సరం రథోత్సవం జరుగుతూ ఉంటుంది. సో మీరు కూడా వీలైతే అటెండ్ అయ్యి ఈ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందండి. జై కదిరి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవింద.
ఇక్కడ మీరు గమనించినట్టయితే అందరి చేతుల్లో ఒక దవనం కనిపిస్తుంది కదా, అది అందరూ రథోత్సవం మీద ఎందుకు విసురుతున్నారో తెలుసా? ఎన్ని బాధలు ఉన్నా, మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా ఆ దవనం అనేది ఆ రథోత్సవం మీద విసిరి మీరు మొక్కుకుంటే మీకు వచ్చే సంవత్సరం లోపు మీ యొక్క అనారోగ్య సమస్యలు కావచ్చు, మీకు ఏదైనా సరే ఏ సమస్య ఉన్నా కూడా తీరుతుందని భక్తుల నమ్మకం. ఈ రథోత్సవానికి రాలేని భక్తులు ఆ దవనాన్ని చూసి ఆ యొక్క దవనం యొక్క వాసన చూడగానే ఆ బ్రహ్మ రథోత్సవాన్ని కళ్ళ ముందు చూసినట్టు భక్తులు భావించి నమ్మకంగా ఎంతో భక్తితో ఉంటారు. చూసారు ఇక్కడ దవనం అందరూ చేతిలో పట్టుకొని ఎప్పుడెప్పుడు రథం ముందరికి రాగానే ఆ రథాన్ని వేసి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పొందడం జరుగుతుంది.
ముందు చెప్తారు, వచ్చి వెళ్ళిపోతారు. గుటాగుళ్ళ కోతి పెద్దలు చెప్తారు. గుటాగుళ్ళ ముందు దయచేసి ముందరికి తీసుకో, తాడు కట్టుకోండి, ముందు ముందరికి తీసుకురండి. మీరు వస్తే వెనక్కి తిరుగుతారు. ఎవరికి తెలియదు. ఆ పక్క కొమ్మని ఎవరో చెప్తారు. తెలియకుండా ఎందుకు చేస్తారు మీరు?
మీరందరూ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవాన్ని ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగడం చూసి ఆనందించాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please to subscribe, share and like. Thank you all. Bye bye.